తమ సొంత భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని బాధితుడు గంగని చిన్న నరసింహులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం భవానీపేట గ్రామానికి చెందిన బాధితుడు గంగని చిన్న నరసింహులు భార్య గంగని చిన్నబావ మీసాల నరసింహులు మాట్లాడుతూ తన తల్లి పేరు మీద భవానీపేట గ్రామ శివారులో ఎనిమిది వందల నలభై ఒక్క సర్వే నెంబర్లో రెండు ఎకరాల ముప్పై ఏడు గుంటల భూమి ఉందన్నారు. అయితే ఈ భూమిపై కన్నేసిన కొందరు వ్యక్తులు వెంచర్ కోసం తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. భూమి కబ్జా విషయమై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కబ్జా చేసే వ్యక్తులకు మాజీ సర్పంచ్ అండగా నిలుస్తున్నారని, తమపై దౌర్జన్యానికి పాల్పడుతూ కొట్టడానికి వచ్చారని వాపోయారు. తమకు న్యాయం చేయాలి అని, లేకపోతే తమకు ఆత్మహత్య శరణ్యమని పేర్కొన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి నాకు న్యాయం చేయగలరని వేడుకున్నారు.
కానీ మాత్రం ఈనేదే లేదు, ఇక ప్రసక్తే లేదు.
మంచిగా మంచిగా మంచిగా
నాది భవన్పేట్. నా పేరు గంగన్ చిన్న నరసింహులు. భూమి
గంగనేలే కొడుకు అడ్డమత్తుండు
భూమి నాది మూడు ఎకరాలు భూమి. ఇది నేను
లింగం
సాగు చేస్తున్నాం.
సాగు చేయంగా అడ్డము సర్పంచి, మధ్యలో రాజు సర్పంచి.
మధ్యలో రాజు.
ట్రాక్టర్కి అడ్డం తిరిగిన కాలు మొక్కుతా బాంచేను అన్న, అద్దు కాక అన్న, బాపు అద్ద అన్న వినలేడు. తుమ్మ చెట్లు కొట్టిన మొత్తము అట్లా కూడా వినలేడు. బలిమి సొప్పున బోరేసిండు, బలిమి సొప్పున ఊళ్ళే మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారు. నా జాగల, నా సొంత జాగల బోరేసిండు, నీళ్ళు తీసుకుపోయిండు, ఇంచాలేసిండు మామిడి చెట్టు, మామిడి తోట నచ్చిందా. ఆడికేలి నేను వినలేను. కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చిన, ప్రజావానికి ఇచ్చిన, ఎంఆర్రావుకి ఇచ్చిన, పోలీస్ స్టేషన్లు ఇచ్చిన ఎవరు కనకరియలేరు. ఏ సారు నాకు సాయం కాలేడు. ఈ జాగా నేను కనకరించుకుంటున్నా. నా భూమి నేను ఇడవ, నా పానం పోయినా ఇడవ. తాత నా నుంచి భూమికి గంగన్ లింగము,
నా భూమికి.
మధ్యలో రాజు
మధ్యలో రాజు. నా భూమికి నా భూమికి మళ్ళా ఎవరు, మళ్ళా ఈ కొమ్మని నరసవ్వ, కొమ్మని లచ్చ, కొమ్మని లచ్చావ, తర్వాత రామర రామరెడ్డి పోషావ, తర్వాత సాయిలు, తర్వాత మా దత్తగిరి బాబు,
అడ్డపడతాడు అడ్డం కొమ్మలు కొడుకులు.
కజ్బా నా మీదకి కట్టెలు అందుకొని గల్ల బట్టి లాగిస్తారు. నేను చిన్నప్పటి నుంచి నిలబడి కజ్బా చేసిన చిన్న నరసింహ అంటారు. నేను ఈ భూమిని చిన్నతనం నుంచి కజ్బా చేసిన. మా పెద్దలు అప్ప నుంచి సంపాదించారు. ఇంట్లో నేను కజ్బలో నిలబడ్డా. నాను ధైర్యం మొత్తం సర్పంచి వాడ గంగ నెల్లయ్య కొడుకులు మా అక్క చెల్లెళ్ళను ఈయన మీనము మాటలు బట్టు బతుకులేని బట్టలు బట్ట కూడా కట్టద్దు అంత ఘోరంగా మాట్లాడారు. గ్రామ సర్పంచ్ ఉండంగా మాట్లాడిండు. నేను ప్రజాసేవల.
లక్ష్మి, నా మొగడు నరసింహులు. మాకు పాన భయం ఉన్నది. మధ్యలో రాజు చేయంగా, గంగ లింగం చేయంగా మా భూమి మాకు కావాలని మీకు అందరికి దండం పెడుతుంది. బాబు గోడలు కూలగొట్టిడు. మాకు ఎక్కడ పోయినా మా కాలుకు ముళ్ళు ఇరగద్దు. వీళ్ళు మాకు మస్తు గొడవ చెప్తున్నారు అని నిలబడ్డారు. మా భూమి మాకు కావాలి, మా అత్త మామ సంపాదించిందని మా భూమిలో మేము ఉంటామన్న అంటున్నాం.
సార్, నా పేరు మిసాల నరసింహులు. మా బామ్మర్ది గంగని నరసి చిన్న నరసింహులు. అయితే భవన్పేట సర్వే నంబర్ ఎనిమిది ఎనిమిది వందల నలభై ఒకటి బై ట్వంటీ త్రీలా రెండు ఎకరాల ముప్పై ఏడు గుంటల భూమి ఉన్నది. దానికి దాన్ని వీళ్ళు సా మా బామ్మదిగిన సాగు చేసుకుంటారు.
మూడు ఎకరాలు.
సాగు చేసుకుంటుండగా కూడా మీ భూమి లేదు అని చెప్పేసి మా భవన్పేట సర్పంచ్ మధ్యలో రాజు, ఆయన గంగని లింగము, అలా కుమారులు దస్తగిరి బాబు వీళ్ళందరూ కలిసి దౌర్జన్యంగా భూమి లాక్కోవాలని చూస్తారు. కాబట్టి కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాము, ఎంఆ ఆర్డీఓకు కంప్లైంట్ ఇచ్చి దరఖాస్తులు ఇచ్చినాము, ఎంఆర్ఓకు ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము, ఈరోజు ప్రజావాణిలో కూడా ఇచ్చినాము. కానీ ఎవరు స్పందిస్తలేరు. ఆల్రెడీ మళ్ళీ మన ఏది మన సర్వే సాబు కూడా చాలని కట్టినాము, అది కూడా ఉన్నది సార్ మా దగ్గర. ఆ సర్వే సార్ కూడా మాకు స్పంద స్పందన లేదు స్పందన లేదు కాబట్టి కలెక్టర్ గారు, ఆర్డీఓ సార్ గారు మీరు అందరు కలిసి నా మీద మా యందు మా బొమ్మరి మా యందు దయతరిచి మా భూమిని మాకు ఇప్పించాలని కోరుతున్నాం. వాళ్ళ వాళ్ళ వలన మా బామ్మర్ది కానీ మా అక్కకు కానీ చాలా పాన భయం ఉన్నది. ఆయన ఒక్కైనా ఎటు పోయినా ఒక్కైనా కొడతాము చేస్తామని కట్టెలు బిట్టలు పట్టుకొని వస్తారు. ఇందులో మెయిన్ కారకుడు మధ్యల రాజు, సర్పంచ్ మధ్యల రాజు మెయిన్ కారకుడు. ఆయన వీళ్ళందరూ మాది ఎస్సీలను ఉషకొల్పుతుండు. ఈ జాగా ఈయనకు చెందద్దు, వేరే వాళ్ళకి చెందాలి. ఆయననే చెప్పిండు సార్, మన ఆరపల్లె స్టేజ్ నుంచి ఇందాక నీ జాగ ఉన్నదని ఆయననే చెప్పి మళ్ళీ వేరే వాళ్ళకు ఈడ జాగ లే ఆయనకి లేదు, మీకే ఉన్నదని వాళ్ళకి చెప్తుండు, ఇటు మీకున్నదని వీళ్ళకి చెప్తుండు సార్. మళ్ళీ మేము ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చినాము, నేను కొన్నా ఒక్క ఎకరంన్నరనే కొన్నా అని చెప్పేసి అని అన్నాడు. కానీ ఒక్క ఎకరంన్నర లేదు సార్, అక్కడ మొత్తము షార్ట్తో నూకి బోరేసి బో బోరేసుకున్నాడు. మా బొమ్మది చేనులోనే బోరేసిండు. నీళ్ళు కూడా అక్కడ అలా మామిడి చెట్ల తోట దగ్గర దగ్గరికి పోయినాయి. కానీ మా ఇక వాళ్ళ వాళ్ళతోటి పాన భయం ఉన్నది, కంపల్సరీ చేయాలని కోరుతున్నాము. ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ, ఆర్డీఓ, మరి సర్వే సాబు వీళ్ళందరూ.